Hello hi, welcome to my channel. ఇవాళ నేను మీకు క్యారెట్ చపాతి ఎలా చేయాలో చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు క్యారెట్ తురుము యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని పిండి ముద్దలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకుంటే పిండి బాగా నానుతుందండి. ఆ నాన్న పిండిని చపాతీలో రుద్దుకోవాలి. నేను నాని పక్కన పెట్టుకున్నాను. ఉండల్లా చేసి చపాతీ రుద్దుకుంటున్నాను. నేను రౌండ్ షేప్ చపాతీ చేసుకుంటున్నాను అండి. మీకు ఏ షేప్లో నచ్చితే మీరు ఆ షేప్లో చేసుకోండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మడత పెట్టేసుకోవాలి. ఇలా మడత పెట్టడం వల్ల చపాతీ బాగా పొంగుతుంది. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోండి. నేనైతే ఇక్కడ రౌండ్ షేప్లో చేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు వైపులా పిండి రుద్దుకొని రౌండ్గా రుద్దుకోవాలండి. రుద్దుకోవాలంటే పాముకోవాలి. రెండు వైపులా మంచిగా పాముకోవాలి పిండిని. నాలుగు వైపులా మనకి సమానంగా ఉండాలి రొట్టె. అప్పుడు మనకి చపాతీ బాగా పొంగుతుంది. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ కాలినట్టుగా ఉండదు. నాకు ఇక్కడ చపాతీ రుద్దుకున్న లోపల పెన్నం పెట్టుకుని వేడి చేసుకుంటానండి. మనకు పెన్నం ఎంత వేడిగా ఉంటే చపాతీ వేయగానే అంత మంచిగా కాలుతుంది. ఎంత వేడిగా ఉండాలంటే వేసిన వెంటనే చపాతీకి బొబుల్స్ వచ్చేయాలి. అప్పుడు మనకు చపాతీ రెండు వైపులా మంచిగా కాలుతుంది, మంచిగా పొంగుతుంది. నాకు ఇక్కడ పెన్నం హీట్ అయిపోయింది. చపాతీ వేసి రెండు వైపులా కాల్చుకుంటున్నాను చూడండి. ఒకవైపు టర్న్ చేస్తే చూడండి ఎంత బాగా కాలిందో. ఇంకోవైపు కూడా టర్న్ చేసి చూపిస్తాను. రెండు వైపులా మంచిగా కాలింది. ఇట్లా కాలినప్పుడు కొంచెం ప్రెస్ చేస్తారండి, చపాతీ బాగా పొంగుతుంది. చూడండి ఎంత బాగా పొంగిందో. సైడ్స్లో ప్రెస్ చేస్తూ కాల్చుకుంటే చపాతీ బాగా పొంగుతుంది. చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి నాకు ఎన్ని కావాలో అన్ని కాల్చి పెట్టుకున్నాను పక్కన. ఎంత మెత్తగా ఉన్నాయో చూపిస్తాను చూడండి. చాలా మెత్తగా వచ్చాయి. పిల్లలు లంచ్ బాక్స్లో పెడితే ఎన్ని అవర్స్ అయినా కానీ చపాతీ మెత్తగానే ఉంటుందండి. మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా ఎన్ని రోజులైనా చపాతీ మెత్తగా ఉంటుంది. చూడండి ఎక్కడ పచ్చిగా లేదు, మంచిగా కాలిపోయింది. చాలా బాగా కాలేయండి చపాతీలు. ఎప్పుడు తినే ఒకేలా చపాతీ కాకుండా ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను చపాతీలోకి గోరుచిక్కుడు ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే తోటకూర పప్పు కూడా పెట్టుకున్నానండి. నాకు ఇక్కడ ఇది ఫ్రై అయిపోయింది. నేను ఈ ఫ్రై చేసిన ప్రాసెస్ తీయలేదండి, ఇది అందరికీ తెలుసు అని అంటారని తీయలేదు. మామూలుగా పోపు పెట్టేసి ఫ్రై చేసేసుకున్నాను అండి. పప్పు కూడా ఉడికిపోయింది. నాకు రేం పెట్టుకున్నాను, పోపు తాలింపు పెట్టుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి, కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. వేగిపోయాయి. ఇప్పుడు పప్పు యాడ్ చేసుకొని తొరలనిస్తే పప్పు రెడీ అండి. ఇంతే అండి పిల్లలకి లైఫ్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.